Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. దేవీ నవరాత్రులు 9 రోజుల్లో మూడవ రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం రవ్వ కేసరి. రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా గీ యాడ్ చేసుకుంటున్నాం. నెయ్యి కొద్దిగా వేడయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నేతిలో డ్రై ఫ్రూట్స్ మంచిగా ఫ్రై అయ్యాక డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే నేతిలో కొద్దిగా గోధుమ రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు గోధుమ రవ్వను అయితే యాడ్ చేసుకున్నాను. గోధుమ రవ్వని ఈ నేతిలో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. గోధుమ రవ్వని ఏ కప్తో అయితే మెజర్ చేసుకుంటున్నామో అదే కప్తో 3 కప్స్ వాటర్ ఇలా పక్కన మరిగించుకోవాలి. సో that ప్రసాదం అనేది చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఇక చూడండి, గోధుమ రవ్వ బాగా ఫ్రై అయ్యాక ఇలా ఆల్రెడీ మరిగిన వాటర్ని గోధుమ రవ్వలోకి నెమ్మదిగా గరిటెతో తిప్పుకుంటూ కలుపుకోవాలి. లేదంటే ఉండలు చుట్టేస్తుంది. ఉండలు చుట్టకుండా ఇలా నెమ్మది నెమ్మదిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా గోధుమ రవ్వ కొద్దిగా ఉడికాక మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకుంటున్నామో సేమ్ అదే కప్తో 1.5 కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. చూసారా, గోధుమ రవ్వ ఉడికేటప్పటికి కొద్దిగా గట్టిగా అనిపించినా మళ్ళీ షుగర్ యాడ్ చేసేసరికి అది మెల్ట్ అయ్యి ఎలా పల్చగా అవ్విందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి గాయత్రీదేవి అలంకరణ. అండ్ అలానే అమ్మవారి అవతారం వచ్చేసి చంద్రఘంట దుర్గా అవతారము. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం వచ్చేసి రవ్వ కేసరి. రవ్వ చూస్తున్నారు కదా, ప్రసాదం అంతా ఉడికిపోయాక లాస్ట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అండ్ అలానే ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఆ గాయత్రీదేవి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.